ধ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ రోజు ప్రపంచవ్యాప్తంగా మనము మెడికల్ హాస్పిటల్ తరఫున టుకే వాక్ని స్టార్ట్ చేస్తున్నాము ఈ ఆవిడ్ హార్డేస్ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ రోజు ఆల్విడ్ హార్డేస్ అందరూ మనం ముఖ్యంగా జరుపుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మరణాల్లో గుట్ట చప్పు అనేది ప్రధాన కారణంగా ఉంది ఇది వయస్సులో సంబంధం లేకుండా అన్ని వయసులో వారికి వస్తుంది సో దీన్ని ఎట్లా నివారించవచ్చు దీన్ని తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు జనాల్లోకి తెలియాలంటే మనం ఏదో విధంగా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఆ సందర్భంగా మెడికల్ హాస్పిటల్ జాంబోర్ తరఫున మనం డ్రూకే వాక్ స్టార్ట్ చేసుకున్నాము దీన్ని మంచిగా ప్రధాన కారణాలను విశ్వసిస్తే మనము ఎక్సర్సైజ్ లేకపోవడము స్కపోవడము స్ట్రెస్ కావడము బీపీ షుగర్ థైరాయిడ్ ఇలాంటి అనేక కారణాలు మనం చూపించుకోవచ్చు ఇలాంటి వాటికి నివారణ చర్యలు ఏ విధంగా ఉంటాయో నియమలు పాటి మెడికల్ హాస్పిటల్ నిజామాబాద్ ఇవాళ వరల్డ్ హార్డ్ డే అంటారు అంటే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ట్వంటీ నైన్త్గా ఈ వరల్డ్ హార్డ్ డే అందరికీ తెలిసిన విషయమే ఈ కుండ సమస్య అనేది వైస్టం సంబంధం లేకుండా అందరినీ ఎఫెక్ట్ చేస్తుంది సుమారు ప్రతి సంవత్సరం రెండు కోట్ల మంది గ్లోబల్గా దీనివల్ల చనిపోతున్నారు పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఈ సంవత్సరం ఈ సెప్టెంబర్ వరల్డ్ హార్డ్ డేని సెలబ్రేట్ చేస్తారు ఇంటి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది థీమ్ అంటే ఇంటెన్షిప్ వరల్డ్ హార్డ్ డే ఎందుకు కండక్ట్ చేస్తారు దాని ద్వారా జనాల్లో అవేర్నెస్ పెంచడం కోసం ఈ సంవత్సరం యూస్ హార్ట్ ఫర్ యాక్షన్ అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క హెల్త్ని వాళ్ళ యొక్క హార్ట్ని కాపాడుకోవాలనేది ముఖ్య ఉద్దేశం ఈ అవేర్నెస్ పెంచడం కోసమే ఈ మెయిన్ ముఖ్య కారణం టూ కేర ద్వారా జనాల్లోకి ఉండ సమస్యలు ఉండ సమస్యలు ప్రివెన్షన్ ఇంపార్టెంట్ అని వాళ్ళ ముఖ్య ఉద్దేశం సో టుడే ఈజ్ వరల్డ్ హార్ట్ డే సో ప్రపంచవ్యాప్తంగా మరియు ఇండియాలో హార్ట్ అటాక్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ బాగా పెరిగిపోయాయి సో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇంకా ఎక్కువ అవుతున్నాయి దానికి మూల కారణం ఏంటంటే దాని అవగాహన బాగా తక్కువ ఉంది మన భారతదేశంలో సో ఈ అవగాహనను పెంచడానికి ప్రతి ఒక్క సంస్థ ప్రతి ఒక్క హాస్పిటల్ ప్రతి ఒక్క వైద్య హాస్పిటల్స్ అన్నీ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చేయడానికి ప్రయత్నం చేస్తుంది ఆ విధంగానే మెడికోర్ హాస్పిటల్ నిజామాబాద్ వాళ్ళు ఈ అవగాహన కార్యక్రమాన్ని నేను ఈరోజు నిజామాబాద్లో పెట్టారు దీన్ని టూ కే వాక్ అని పెట్టారు సో ఈ అవగాహన అంటే ఏంటి కారణాలు ఏంటిది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఆ కారణాలను నివారణ చేస్తే ఈ హార్ట్ను జాగ్రత్తగా ఉంచుకొని జీవితాంతం హ్యాపీగా ఉండడానికి ఇది ఒక మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు పబ్లిక్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ డే దినోత్సవం ఇటీవలి కాలంలో సంబంధించిన మరణాలకు ఈ గుండె జబ్బులే ప్రధాన కారణం ఒకప్పుడు ఇన్ని ఉండేవి కావు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి ఇప్పుడు కరోనా తర్వాత ఇన్ని జబ్బుల గురించి అవగాహన ప్రతి ఒక్కరికి కలగడం అనేది చాలా ముఖ్యం ఈ అవగాహన కల్పించడానికే ప్రపంచం మొత్తం అన్ని దేశాల్లో ఈ అవగాహన కార్యక్రమం సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ను ప్రాంతం చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఇక్కడ ఈ గడిచి వాళ్ళు తరపున యూచేడం ఏర్పాటు చేయడం అంటే జబ్బు కావడానికి చాలా మటుకు ప్రివెంటబుల్ కాజెస్ మనం నిర్మూలించుకోవాల్సిన కారణాలు ఎన్నో ఉన్నాయి అవి మనం శ్రద్ధగా పాటిస్తే ఈ అది కట్ట ముఖ్యంగా మూడు కారణాలు ఒకటి ఒక ఉన్నంత ఫిజికల్ ఎక్సర్సైజ్ వ్యాయామం అనేది తగ్గిపోయింది స్కూల్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నడవడం అనేది ఒకప్పుడు చాలా నడిచి వెళ్ళేవాడికి ఒకటి రెండు కిలోమీటర్లకు కూడా ఏదో బైక్లో కార్లలో వెళ్ళడం జరుగుతూ ఉంది సో శారీరక శ్రమ అనేది చాలా ఖచ్చితంగా ఉంది తర్వాత రకరకాల ఆహారం అలవాటు జంక్ ఫుడ్స్ కానీ మిగతా ప్యాడీ ఫుడ్స్ కానీ రకరకాల అలవాటు అందరికీ అదేవిధంగా విపరీతమైన స్ట్రెస్ మానసిక ఒత్తిడి రకరకాల ధరికి వారికి నేను ఒక పనిచేస్తున్నటువంటి ఈ మూడు ప్రధాన కారణాలు మిగతాయి పక్కన పొజిషన్ వెంకరన్నా గారు తర్వాత ఘాటి అయితే చాలా మటుకు మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని గుండె జబ్బు రాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది ముఖ్యంగా ఎడ్యుకేషన్కి మనం తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు కొద్ది పెద్దల నైబర్స్కు దీని గురించి అవగాహన కల్పించి ఈ జబ్బుల సంఖ్య தகே விதங்கள் வாரந்தர் வாழந்த அவான கல்வி யுர் ஜீன் யூஸ் ஹாட் ஃபர் யன் சோ தான் ஒரு ஜீம் தான் பெட்டுக்கு சோ மனசினி ப்ளீஸ் டேக் ஆஃப் யுர் அண்ட் டேக் கேர் ஆஃப் யுர் ஆர்ட் ஆ குண்டை சரட்சிச்சுட்டே மனம் மனம் காப்பாடு வாழம்பா మిగతా వాటి అన్నిటికంటే ఇంకా ఎక్కువైపోతుంది కాబట్టి రాను రాను కామన్ ప్రాపర్టీ ఒకప్పుడు ఓల్డ్ ఏజ్లో నలభై యాభై సంవత్సరాల వరకు వచ్చేది ఇప్పుడు ఇరవై ముప్పై సంవత్సరాల వైపులా కూడా మనం చూస్తూ ఉన్నాం సో అందరూ ఇప్పుడైనా ప్రతిష్టం నుంచి తమ కుండెను సంరక్షించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి విధించేది